ఇదిగో
ఏమండాయ్, ఇది విన్నారండి?
ఇదిగోండోయ్.
ఏమండాయ్ ఏమండాయ్, ఇందాక టీవీలో చెప్పారు ఫలాని జడ్జి గారు అమ్మాయి కోర్టులో గెలిచింది తొలి కేసు.
ఆ ఏమిటి అరుపులు? ఆ గెలిచింది తొలి కేసు విన్నాం, ఫోన్లో చెప్పారు.
అంతేకాదండి, చూడండి, లా పాస్ అవటమే కాదు
కోర్టుకి పిండడ్డుకుంటుంది, చూసుకొని ఏడవండి.
లా పాస్ అవటమే కాదు కేసు గెలిచింది, ప్రయోజకురాలైంది.
ఏం పెయ్యోచకత్తం, పాము పాము అని వాడిని భయపెట్టిందిట. గారడి విద్య, లా కాదు వాదము కాదు, పైగా నా కూతురని చెప్పారట. Bloody damn insult. ఈవిడి గారి తెలివితేటలకి ఆ కరుకుదేరిన టోకరాగాడు వాడెలా మోసపోయాడు అని వెర్రి వెధవై ఉంటాడు.
అమ్మో ఫ్యాన్ మీద మళ్ళీ.
ఎవడోయ్ జంతికలు వేస్తున్నారా? కావాలంటే మైసూరు పాకం కూడా పోసి అఘోరించండి, అందరికీ పంచండి. కానీ పిల్లనంత పోవడక్కర్లేదు, ఆయు క్షీణం. That's my girl.
May I come in madam?
Sorry అండి, డైరీ రాసుకుంటున్నా, ఐదు నిమిషాల్లో అయిపోతుంది, వెళ్ళిపోతా.
No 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 problem. ఐదు నిమిషాలు కాదు, అరగంట కూర్చో, ఏం పర్వాలేదు. My room is your room, your room is my room. Just పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే. No problem, no problem, no problem. చూసావా, అసలు ఫైల్ మర్చిపోయాను. నో నో నో, నువ్వు లేవద్దు, కూర్చో, నేనే తీసుకుంటా. దేవుడా, ఇంకోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు. నేనేం చదవలేదు, నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే, that's all.
ఏం చదవకపోతే ఇదిలా తెలిసింది గుమ్మడికాయల దొంగగారు? హ హ హ.
గోపాలం, నువ్వేం చేయబోతున్నావో తెలుసు, తెలుసు నాకు నీ మనసు.
స్వామి, ఎంత ఇష్ట దైవానివైనా మరీ ఇలా పడగదిలోకి వచ్చి పరిహాసాలాడటం
నేను నీ గదిలోకి రాలేదు, నీ మదిలోకి వచ్చాను. ఆ బావగాడి ముద్దు మర్చిపో, లేకపోతే నీ మనశ్శాంతి కష్మలం అయిపోతుంది.
కుదరదు.
ఇతరుల డైరీలు చదవడం తప్పు.
అది ఇతరులు కాదు, నా పెళ్ళాలు. తప్పేమి లేదు.
అలా కానీ
కనపడిందా?
అమ్మో Radha, I mean you see Radha. అబ్బో Radha, please, I can explain. లోపలికి రా ప్లీజ్, రా.
ఇది లోపలేరా పిచ్చి సన్నాసి.
కోపం నాకు రావచ్చు. పెళ్ళాం డైరీ మొగుడు చదవటం తప్ప నేరమా? ఆలుమగల మధ్య సీక్రెట్ లేవిటని దానికింత రాద్ధాంతం ఎందుకని?
రాద్ధాంతం చేస్తున్నది నువ్వే.
చేసేవ లాభం, ఒక్క మాట బదులు పలకదు.
నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు. మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు.
ఎంచేత?
నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు.
నేను తప్పు చేయలేదు.
ఇది ఇంకో తప్పు. అయినా గోపాలం, చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా? మనశ్శాంతి, క్షేమం, లాభం.
లోకువైపోను. ఆడదానికి అంత పంతమైతే
నీ కర్మ ఎదురుగా చూసుకో.
Lift please.
Sure, with pleasure. ముందుగా వెనక రండి.
అడ్డంగా, ఐమూలగా. రైట్, బాయ్.
జవడువాడు
ఏమో తెలీదు, మా బావ అనుకున్నా.
తెలియకుండానే వెనకాల సీటు మీద ఎక్కావా?
ఎక్కాకే పరిచయం అయింది. మంచివాడే, ముద్దడగలేదు.
వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో తెలుసా?
తెలీదు, వెనక్కి కూర్చున్నా.
నీకు ఇది ధర్మం కాదు.
నీకంతకన్నా కాదు.
ఇందులో ఏమి నేరమని నీ దగ్గర నాకు తెలియకూడని రహస్యాలు ఏమిటని అరచేతి గీతల్లా అన్నీ తేట తెల్లంగా హాయ్
అరచేతిలో ఉన్న గీతలే మీకు తెలుసు, వాటి అడుగున ఉన్న రక్తనాళాలు, నెత్తురు గురించి మీకేం తెలుసు?
అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమున్నాయని?
చోళీకే పిచ్చ క్యా? బయట చాటున కంటికి కనిపించని దిల్ కూడా ఉంటుంది,
ప్లీజ్.
రైక వెనకాల మనసు కూడా ఉంటుంది. మీకు నా ఒళ్ళే తెలుసు. ప్రతి మనిషికి దేహం లోపల ఒక దేవుడు ఉంటాడు, ఒక దీపం ఉంటుంది.
హాయ్.
దేహాన్ని బట్టలు లేకుండా చూసుండొచ్చు, కానీ మనసునెవరూ బట్టబయలు చేయరు, చేయలేరు. ఆడైనా మగైనా దేవుడైనా దయ్యమైనా.
మొగుడు అంత మాట అనేసింది ఆవిడ. Very bad, very bad. ఆ తర్వాత
అక్కడ కూర్చోవద్దు.
ఏ
కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ల దగ్గర కూర్చుంటే ప్రమాదం. లోగడ నేను అలా కూర్చునే దెబ్బతిన్నాను.
మరే సినిమాలో చూశాను, జమున తన్నింది కదూ.
జమున కాదు, సత్యభామ.
ఇది సత్యభామ కాదు, రాధ. తన్నినా పర్వాలేదు. ఆలోచిస్తే నాదే తప్పనిపిస్తోంది. ఒప్పేసుకుంటాను. ఈ తప్పుకి తిట్ల కన్నా తన్నులే బెటర్.
అలా అన్నావు, బావుంది.
Thank you.
సారీ నేను
నువ్వు తన్నలేదు భామా, నేను తగిలాను.
సారీ అండి, నిజంగా సారీ.
నేను కూడా సారీ, వెరీ వెరీ ఇంకా వెరీ సారీ.
నేనే సారీ, టూ మచ్ గా వాగి మిమ్మల్ని బాధ పెట్టాను.
బాధ అనకూడదు రాధా, బాధ అనాలి.
నేను బాధే అంటాను.
రైటో, అలాగేను. అయితే మన సంధికి గుర్తుగా ఒక్క ముద్దు.
కళ్ళు కొట్టించరా అన్నట్టు మర్చిపోయాను, పూలు నీకోసమే కొన్నాను, ఎట్టుకో.
రైలు కదలేక.
ఏ పూలిచ్చిన మూడు కళ్ళార చూడరాదా? ఏం పిల్ల, పరయోడి కళ్ళకైనా పూలందాలు. సీసీ అంటే కుక్క నాకున్నానా?
పొండి.
మొన్న అరకోడి సించుగురి గురెట్టావు కదా, స్వర్గం కదటే స్వర్గం. మల్లో పాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకొని అన్నట్టు మర్చిపోయాను. సెకోడీలు తిను.
ఈ కూడా మీరు సూతుండగానే మింగాలా?
అబ్బో పరాసకాలు. ఓ పారట తలుపు దగ్గర రావా, రా బేగొచ్చి.
కొంచెం పట్టుకోండి.
అన్నట్టు మర్చిపోయాను, అద్దకం సీర్ల అబ్బాయి కొట్టుకాడికి వచ్చి కోకోటి కొను అన్నాడు. నాకేంటి తెలుసుద్ది, ఇంటికాడికి వెళ్ళి నేను చెప్పానని చెప్పు, మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా. ఏటి రానేదా?
కూడా అంటే నేనుగాక
అన్నది నువ్వు కాక ఏటా ఏటా మోటార్ సరసాలు, నువ్వు కాక నాకు ఇంకెవరుంటారు? ఒకటో పిల్లని దగ్గర నుంచి వందో పిల్లని దాకా నువ్వే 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 సరస్వతోడు. ఎత్తవా రైలు బయలుదేరే టైం అయితే బయటకు వెళ్తావా? ఎత్తవా కాదు సచ్చినాడు ఎవరితో పడితే అట్లా వెళ్ళకూడదు.
వీడు మనోడు కాదండి, మనోడు లోనున్నాడు.
ఓహో
ఏమయ్యా బుద్ధుందా? నీ బిడ్డకి నా బిడ్డకి తేడా తెలీదా? రాస్కెల్.
ఏ వెళ్ళవా.
కళ్ళు కాపట్లా.
తీసుకో. అన్నట్టు మర్చిపోయాను, పళ్ళు పొలాలు ఇవ్వకుండా పెళ్ళాన్ని ఊరంపకూడదంట. తీసుకో.
ఒట్టు పెళ్ళాను నేనా?
అదే పెళ్ళాన్ని కూడా. అన్నట్టు మర్చిపోయాను, కాసులు, నీ కాసులు పేరిటి బెలుగొచ్చారు.
ఎందుకు
అదేనే మన కొత్తింటికి కొరియా సిమెంట్ బస్తాలు వంద దించారు, పాతికేలు కట్టాలి.
ఇల్లో వల్లకాడు. ఇంటి కోసం నా గాజులు ఇచ్చాను, మురుగులు ఇచ్చాను, వడ్డాణం ఇచ్చాను, నానిచ్చాను.
నేను కాదన్నానంటే మనం కట్టే ఇల్లు నీ కోసం నీ పిల్లల కోసం కాదంటే. జయము జయము అమ్మ పలికింది. ఇచ్చే ఇచ్చే ఇచ్చే. కంగారు నటిల్పోతున్నా ఇంటి ఇటు కదా, బుద్ధి లేదు ఎదవను. తేయే బండి వెళ్ళిపోతుంది. నువ్వు మళ్ళీ వచ్చేసరికి దారబదం పెట్టించేస్తాను. నువ్వు కుడికాలెట్టమే ఆలస్యం. నా బంగారు, నా కాసులు, కాసులు పేరేవే, తీయవే, త్వరగా తీయవే. అది గది పిల్ల ఉంటా, ఎట్టా ఉండాలి. ఉంటానే, వస్తానే, bye bye, see you. Time అయిపోయిందటి. అయ్యో my dear Vani,
Yes my dear.
oh my dear Madhuravani.
Yes my darling Varahalarao.
అయ్యో అమ్మా అమ్మా అమ్మా, ఈ ముక్కెవరిదో మరి చింగిరి బింగిరి చిక్కిరి కిక్కిరి కుక్కిరి మూతెవరిదంట?
నాదే. నీదే.
మరి కాసుల పేరు
ఇది ఈ కాసుల పేరు, ఇది ఈ కాసుల పేరు నాది.
అయ్యా అవ్వ అయ్యా అయ్యా
చంపేస్తాను, అది నాది.
ఈ బాబోయ్
ఇది నాది రాక్షసి. ఈ కాసుల పేరు నా పుట్టిన వాళ్ళు పెట్టిందే, నీ మెండ మొగుడిచ్చింది కాదు. ఇయ్యవే నా కాసుల పేరు, ఇయ్యవే రాక్షసిదానా, ఇయ్యవే.
ఒసే కాసులు, నా మాట వినియే.
నిన్ను చంపేస్తానే. నా గొలుసు నీదంటే, నా మొగుడు నీ మొగుడంటే రాక్షసి దరిద్ర పేరుగా.
వద్దే మాకే వద్దే వద్దే.
ఇయ్యవే నా గాజులు, ఇయ్యవే, ఇవ్వు నా వడ్డాణం ఇవ్వు, నా చైన్ ఇయ్యవే.
కాసులు కాసులు దాన్ని చేయమాకే.
నిన్ను రాక్షసి, నీ తాట మోస్తానే.
వద్దే, ఆపే ఆపేసే ఆపేసే.
ఎంత చూస్తానే. అమ్మో అమ్మో,
సంపేత్త, బెల్లపచ్చులు నరికేత్త, అయిపోయావా? మరి నీకంటే నైందా? నేను ఉన్నా పద, మనం బయటికి వెళ్ళిపోదాం. అదేం చేస్తుంది, అదేం చేయలేదా? అయ్యి బాబాయ్ చచ్చారా?
అయ్యో
వద్దే కొట్టుమాకే, వద్దే వద్దే.
నా దేవుడు, నేనేం చేతుండ్రో.